యాంటీబయాటిక్స్ సైనస్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ప్రతిసారి కూడా వాడాల్సి వస్తుందా? డాక్టర్ అంటే ఈఎన్టీ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండానే యాంటీబయాటిక్స్ వాడవచ్చా? మెడికల్ షాప్లో ఓవర్ the counter antibiotics కొనుక్కొని వాడవచ్చా? లేదా మన సొంతంగానే యాంటీబయాటిక్స్ తీసుకొని వాడవచ్చా? వీటి గురించి, సైనస్ ఇన్ఫెక్షన్ గురించి మరింత లోతుగా పరిశీలిద్దాం. ఈరోజు దాని గురించి చాలా వివరాలు చెప్పబోతున్నాను. చాలా ముఖ్యమైన వివరాలు, అందరికీ కూడా ఉపయోగపడే వివరాలు. ఇవన్నీ ఈరోజు మరింత లోతుగా పరిశీలిద్దాం. నేను మీ సైనస్ స్పెషలిస్ట్ డాక్టర్ని, doctor Vinnakota Sriprakash, Microcare ENT hospitals, KPHB colony, Kukatpally, Hyderabad. అయితే ఈ యాంటీబయాటిక్స్ వాడడం మనం తరచుగా వింటూనే ఉన్నాము. చాలామందికి కూడా ప్రజల్లో యాంటీబయాటిక్స్ పేర్లు నోటికి వచ్చేస్తున్నాయి. కొన్ని పేర్లు డైరెక్ట్గా గుర్తుపెట్టుకొని ఆ యాంటీబయాటిక్స్ని మెడికల్ షాప్కి వెళ్ళి తీసుకోవడం, ఏ ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా తనంతట తానే ఎవరికి వారే మెడిసిన్స్ వాడడం జరుగుతుంది. అయితే యాంటీబయాటిక్స్ గురించి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం తెలుసుకోవాల్సింది, ఒక యాంటీబయాటిక్ తయారు చేయాలి అంటే, ఒక కొత్త న్యూ మాలిక్యూల్ తయారు చేయాలంటే ఫార్మాస్యూటికల్ కంపెనీస్కి, అందులో పనిచేసే సైంటిస్టులకి కనీసం 10 సంవత్సరాల టైం పీరియడ్ పడుతుంది ఒక్క యాంటీబయాటిక్ న్యూ మాలిక్యూల్ తయారు చేయడానికి. అంటే ఆ మాలిక్యూల్ తయారు చేసిన తర్వాత రకరకాల టెస్టులు చేయడము, ఇనిషియల్గా ల్యాబ్లో టెస్టులు చేయడము, ఆ తర్వాత ల్యాబ్లో యానిమల్స్ పైన టెస్ట్ చేయడము, ఆ తర్వాత మనుషుల పైన క్లినికల్ ట్రయల్స్ చేయడము, ఇవన్నీ చేసిన తర్వాత రిజల్ట్స్ తెలుసుకొని, లాంగ్ టర్మ్ రిజల్ట్స్ తెలుసుకొని ప్రజల్లోకి over the counter medical shops వరకు రీచ్ చేయాలి అంటే it takes 10 years time. కాబట్టి యాంటీబయాటిక్స్ అనేది వాడడము చాలా జాగ్రత్తగా వాడాలి. ఎందుకు వాడాలి అంటే దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. అసలు ఈ యాంటీబయాటిక్స్ వాడడం వలన రిస్క్ ఏంటి అంటే, మనం ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి మనకి అనేది ముందుగా మీకు చెప్తాను. సైనస్ ఇన్ఫెక్షన్ వచ్చిందని చెప్పి మనం వింటూనే ఉన్నాము. సైనస్ ఇన్ఫెక్షన్లో యాంటీబయాటిక్స్ చాలా కామన్గా వాడుతూ ఉంటారు. డాక్టర్ ఇవ్వకపోయినా కూడా పేషెంట్సే డాక్టర్ని అడిగి యాంటీబయాటిక్స్ ఇవ్వండి అని డాక్టర్ చేత ప్రిస్క్రైబ్ చేయించుకునే పరిస్థితి ఉంది. అంటే కామన్గా ప్రజల్లో యాంటీబయాటిక్స్ వాడితేనే సైనస్ ఇన్ఫెక్షన్ తగ్గుతుంది అనే అపనమ్మకం ఉంది.
అయితే ఈ సైనస్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు యాంటీబయాటిక్స్ వాడితే ఏమైనా ప్రమాదాలు ఉన్నాయా అంటే కొన్ని ముఖ్యమైన ప్రమాదం ఒకటి నేను ముందుగా చెప్తానండి. అందులో ఒకటి యాంటీబయాటిక్ రెసిస్టెన్స్. అంటే మనం విచ్చలవిడిగా యాంటీబయాటిక్స్ వాడినప్పుడు, సరైన కారణం లేకుండా యాంటీబయాటిక్స్ వాడినప్పుడు, యాంటీబయాటిక్స్ పనిచేసేదేమో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ పైన, మనం వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు యాంటీబయాటిక్స్ వాడడము, ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు యాంటీబయాటిక్స్ వాడడము, ఇటువంటి కండిషన్స్లో యాంటీబయాటిక్స్ అవసరం లేకుండా వాడినప్పుడు యాంటీబయాటిక్స్ రెసిస్టెన్స్ బ్యాక్టీరియా డెవలప్ చేసుకుంటుంది. బ్యాక్టీరియా ఎందుకు డెవలప్ చేసుకుంటుంది రెసిస్టెన్స్? దానికి అంత కెపాసిటీ ఉందా అంటే బ్యాక్టీరియా కూడా మన కంటికి కనబడకపోయినా కూడా అది కూడా ఒక జీవి, లివింగ్ బీయింగ్. అంటే అది కూడా బతకడానికి, అది సర్వైవ్ కావడానికి తన జెనెటిక్ మెటీరియల్ని తరతరాలుగా నెక్స్ట్ తరానికి నెక్స్ట్ తరానికి అందించడానికి, మల్టిప్లై అవ్వడానికి అది రెసిస్టెన్స్ అంటే ఆ యాంటీబయాటిక్స్ పని చేయకుండా దాని జెనెటిక్ మెటీరియల్స్ మ్యూటేషన్స్ ద్వారా చేంజ్ చేసుకొని కొత్త రూపాంతరం చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి సర్వైవల్ ఆఫ్ the fittest, ఏదైతే బ్యాక్టీరియా ఆ పర్టికులర్ యాంటీబయాటిక్ని రెసిస్టెన్స్ డెవలప్ చేసుకొని బతుకుతుందో ఆ సర్వైవల్ ఆఫ్ the fittest ద్వారా అది నెక్స్ట్ తరానికి, అంటే బ్యాక్టీరియాలో కూడా నెక్స్ట్ తరానికి ఈ రెసిస్టెన్స్ అందజేయడం జరుగుతుంది. సో ఆ విధంగా ఆ యాంటీబయాటిక్ పనిచేయకుండా ఉండే అవకాశం ఉంది. అలాగే యాంటీబయాటిక్స్ ఎక్కువగా వాడినప్పుడు మనకి ఇతర సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావచ్చు. స్టమక్ ప్రాబ్లమ్స్, స్టమక్లో ఇంటెస్టైన్స్లో ఉండే నార్మల్ బ్యాక్టీరియా, హెల్తీ బ్యాక్టీరియా కూడా కొన్ని ఉంటాయి. ప్రోబయోటిక్స్ అని మనం కొన్ని మెడిసిన్స్ కూడా వాడుతుంటాము. ఈ హెల్తీ బ్యాక్టీరియా ఇంప్రూవ్ కావడానికి మేము వాడే ప్రోబయోటిక్స్ అనమాట. అదే యాంటీబయాటిక్స్ వాడటం వల్ల ఈ హెల్తీ బ్యాక్టీరియా ఏదైతే మన గట్లో ఇంటెస్టైన్స్లో ఉంటుందో అది నాశనం అయిపోయి దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటుంది. అలాగే యాంటీబయాటిక్స్ వల్ల కూడా ఎలర్జిక్ రియాక్షన్స్ రావచ్చు. సో ఇలాంటి కండిషన్స్ అన్నీ ఉంటాయి. ఇది రిస్క్ ఉన్నప్పుడు యాంటీబయాటిక్స్ వాడాలి అంటే మనం డాక్టర్ ప్రిస్క్రిప్షన్ తీసుకొని వాడాల్సి ఉంటుంది. ఎస్పెషల్లీ నేను యాజ్ ఈఎన్టీ స్పెషలిస్ట్గా చెవి, ముక్కు, గొంతు భాగాల్లో ఇన్ఫెక్షన్స్ చాలా చాలా కామన్గా ఉంటూ ఉంటాయండి మన సొసైటీలో. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక టైంలో సైనస్ ఇన్ఫెక్షన్ కానీ గొంతు ఇన్ఫెక్షన్ కానీ వస్తూ ఉంటుంది. మనం యాంటీబయాటిక్స్ వాడాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే యాంటీబయాటిక్స్ వాడడం వలన వచ్చే నేను ఇందాక చెప్పిన రిస్క్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అర్థం చేసుకోవాల్సిన అవసరం చాలా ముఖ్యంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఈ విషయం గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనకి సైనస్ ఇన్ఫెక్షన్ కానీ, థ్రోట్ ఇన్ఫెక్షన్స్ కానీ, లేదా ఇయర్ ఇన్ఫెక్షన్ కానీ వచ్చినప్పుడు సాధారణంగా యాంటీబయాటిక్స్ ఎప్పుడు వాడాలి?
ఈరోజు టాపిక్లో మనము చెవి గొంతు గురించి కంటే కూడా సైనస్ ఇన్ఫెక్షన్ గురించి ప్రత్యేకించి చెప్తున్నాం. నేను ఇందాక చెప్పాను, సైనస్ ఇన్ఫెక్షన్ వచ్చిన ప్రతిసారి కూడా యాంటీబయాటిక్ వాడడం కరెక్టా కాదనేది చాలా వివరంగా చెప్పాను. అయితే ఈ సైనస్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మనం బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్, వైరల్ ఇన్ఫెక్షన్, అలాగే ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది ఏ విధంగా డిఫరెన్షియేషన్ చేయాలి? అలా డిఫరెన్షియేషన్ చేయగలిగినప్పుడే మనం యాంటీబయాటిక్స్ వాడాలా వద్దనేది నిర్ణయం తీసుకోగలుగుతాం. కాబట్టి సాధారణంగా ఎక్కువసార్లు ఈ సైనస్ ఇన్ఫెక్షన్ అనేది వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. అంటే దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే సాధారణ జలుబు రావడము, ముక్కమ్మటి నీరులా కారడము, కొంచెం తెమడ రావడము, మ్యూకాయిడ్ కలర్ అంటే తెలుపు రంగులో తెమడ రావడము, కొంచెం తలనొప్పి, కొంచెం ఫీవర్ ఉండడం జరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు ఫీవర్ ఎక్కువ, హై ఫీవర్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే అదే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అంటే ఫ్లమ్ ఏదైతే వస్తున్నదో, తెమడ ఏదైతే వస్తున్నదో అది కలర్ చేంజ్ అవుతుంది. గ్రీన్ కలర్లో కానీ ఎల్లో కలర్లో కానీ, sometimes blood tinge, black colour tinge కూడా ఉండే అవకాశం ఉంటుంది. అదే ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఆ ఫ్లమ్ అనేది టింజ్ చేంజ్ అయిపోతుంది. అదర్ సిమ్టమ్స్ కూడా యాడ్ అయి ఉంటాయి అన్నమాట. తలనొప్పి సివియర్గా ఉండడము, కంటి వెనకాల తలంతా బరువుగా ఉండడము, ముక్కులోంచి నోట్లోకి తెమడ ఎక్కువగా రావడం, ఆ తెమడ కూడా కలర్ ఎల్లో కలర్, గ్రీనిష్ కలర్లో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ సిమ్టమ్స్ డిఫరెన్షియేషన్స్ ద్వారా కూడా మనం బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, వైరల్ ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా మనం ఐడెంటిఫై చేయవచ్చు. ఫంగల్ ఇన్ఫెక్షన్ కూడా చాలా సింపుల్గానే ఐడెంటిఫై చేయవచ్చు. అలాగే కొన్ని రకాల పరీక్షలు కూడా చేయాల్సి ఉంటుంది. రొటీన్గా మనం చేసే సైనస్ సిటీ స్కాన్, ముక్కు గొంతు డయాగ్నోస్టిక్ ఎండోస్కోపీ టెస్టే కాకుండా కొన్నిసార్లు బ్యాక్టీరియల్ కల్చర్ టెస్ట్ కూడా చేయాల్సి వస్తుంది. కల్చర్ చేసి ఏ యాంటీబయాటిక్ పనిచేస్తుందో మనం ముందుగానే ల్యాబ్లోనే ఐడెంటిఫై చేయవచ్చు. కల్చర్ సెన్సిటివిటీ టెస్ట్ అంటారు. అంటే కల్చర్ అంటే బ్యాక్టీరియా శాంపుల్ని మనం ముక్కు లోపల నుంచి సెక్రీషన్స్ నుంచి తీసుకొని ల్యాబ్లో దాన్ని గ్రో చేసి ఆ గ్రో చేసిన బ్యాక్టీరియా ఏ యాంటీబయాటిక్స్ నాశనం చేయగలుగుతుందో అనేది ముందుగానే మనం ఐడెంటిఫై చేయడం అనమాట. ఆ పర్టికులర్ యాంటీబయాటిక్ వాడడం వలన వెంటనే యాంటీబయాటిక్ని కిల్ చేయవచ్చు, ఆ పర్టికులర్ బ్యాక్టీరియాని కిల్ చేయవచ్చు. కాబట్టి మనం ముందుగానే bacterial infection, viral infection, fungal infection అనేది ముందుగానే డయాగ్నోసిస్ చేయడం ద్వారా యాంటీబయాటిక్స్ ఇవ్వాలా వద్దా అనేది డెసిషన్ తీసుకోవాలి. అయితే సాధారణ ప్రజలు ఏ విధంగా దీన్ని ఐడెంటిఫై చేయాలి?
యాంటీబయాటిక్స్ ప్రతిసారి కూడా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకోవడం ఒక్కోసారి ఇబ్బందిగా ఉంటుంది, ఒక్కోసారి వెంటనే డాక్టర్ అందుబాటులో ఉండకపోవచ్చు, మనం వేరే పనులు ఉండవచ్చు. కాబట్టి యాంటీబయాటిక్స్ ఎప్పుడు తీసుకోవాలనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం, సాధారణంగా ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన అవసరం. బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ వచ్చిందని మనకి ప్రూఫ్ ఏంటంటే, సాధారణ జలుబు వచ్చినప్పుడు, అంటే జలుబు ఎవరికైనా రావచ్చు, it's very common, viral infections వల్ల వచ్చే జలుబు సాధారణంగా సంవత్సరానికి 1-2 సార్లు రావడం ప్రతి ఒక్కరికి కూడా జరుగుతూనే ఉంటుంది. అయితే ఈ జలుబు 5 రోజులు 6 వారం రోజుల కంటే ఎక్కువగా ఉంది, పర్సిస్టెంట్గా అంటే తగ్గిపోకుండా. ఎందుకు? Viral infection self limiting condition, ఒకసారి వచ్చిన తర్వాత వైరల్ ఇన్ఫెక్షన్ యూజువల్గా 5 to 7 days పీరియడ్లో తగ్గిపోతుంది. బట్ ఇలా తగ్గకుండా పర్సిస్టెంట్గా ఇంకా సింప్టమ్స్ అలాగే ఉంటే కనుక అది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్గా గుర్తించవలసింది. అలాగే తెమడ రంగు మారినప్పుడు, తెలుపు రంగు కాకుండా ఎల్లో గ్రీన్ కలర్ వచ్చినప్పుడు అది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్గా గుర్తించడం అవసరం ఉంటుంది. ఈ పర్టికులర్గా ఈ బేసిక్ ఇంకొకటి ఏంటంటే ఫీవర్. ఫీవర్ కూడా ఒక్కోసారి ఇనిషియల్గా తక్కువ ఫీవర్ ఉండి నెమ్మదిగా తర్వాత తగ్గినట్టుగా తగ్గి మళ్ళా పెరిగే అవకాశం ఉంది. 2-3 డేస్ తర్వాత, 3-4 డేస్ తర్వాత మళ్ళా ఫీవరే కాకుండా సింప్టమ్స్ అన్నీ కూడా తగ్గినట్టుగా తగ్గి మళ్ళా పెరిగే అవకాశం ఉంది. అప్పుడు పెరుగుతుంది అంటే తప్పనిసరిగా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్గా గుర్తించడం మంచిది. అలాగే నొప్పి ఎక్కువగా ఉన్నప్పుడు సైనస్ తలనొప్పి, ఫేస్లో నొప్పి, కంటి వెనకాల భాగంలో నొప్పి, ఇవన్నీ బాగా ఎక్కువగా ఉంది అంటే అది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్గా గుర్తించాలి. కాబట్టి ఈ పర్టికులర్ సింప్టమ్స్ ఇలా ఉన్నప్పుడు కామన్గా ప్రజలు ప్రతి ఒక్కరూ మనం దీనికి ఎడ్యుకేషన్ కూడా ఏం అవసరం లేదండి, మనం పరిశీలించి మనమే గుర్తించవచ్చు. సో అప్పుడు తప్పనిసరిగా ఈఎన్టీ స్పెషలిస్ట్ని కలిసి, మీ దగ్గరలోని ఈఎన్టీ స్పెషలిస్ట్ని కలిసి యాంటీబయాటిక్ ప్రిస్క్రైబ్ చేయించుకోండి. కాబట్టి ఈ పర్టికులర్ కండిషన్స్ ఉన్నప్పుడు యాంటీబయాటిక్స్ వాడాల్సిన అవసరం ఉంటుంది. యాంటీబయాటిక్స్ సైనస్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మనం డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ద్వారా వాడితే అవి పనిచేస్తున్నాయా లేదా ఎలా తెలుస్తుంది మనకి? అది మనకు కూడా సఫర్ అవుతున్న పేషెంట్కి అర్థమవ్వాలి కదా. అది ఎలా అర్థం చేసుకోవాలి, యాంటీబయాటిక్స్ పనిచేస్తున్నాయా లేదా అని దానికి కొన్ని సింపుల్ సింపుల్ అబ్జర్వేషన్స్ ద్వారా మనం అర్థం చేసుకోవాలి. యాంటీబయాటిక్స్ సైనస్ ఇన్ఫెక్షన్ వాడుతున్నప్పుడు నెమ్మదిగా ముక్కు స్టఫినెస్ అంటే ముక్కు బ్లాక్ అవడం తగ్గిపోవడం, ఫ్లమ్ తగ్గిపోవడం, ముక్కులోంచి నోట్లోకి వచ్చే వెనక్కి వచ్చే తెమడ తగ్గిపోవడము, ఎల్లో గ్రీన్ కలర్ ఉండే తెమడ మ్యూకాయిడ్ అంటే వైట్ కలర్ తెమడలాగా మారిపోవడము, ఫీవర్ తగ్గుముఖం పట్టడము, తలనొప్పి తగ్గుముఖం పట్టడము, ఇవన్నీ ఎప్పుడైతే సింప్టమ్స్ లక్షణాలు తగ్గుముఖం పడతాయో యాంటీబయాటిక్స్ మీద బాగా పనిచేస్తున్నాయని తెలుసుకోవచ్చు.
పూర్తిగా కోర్స్ యాంటీబయాటిక్ వాడిన తర్వాత యాంటీబయాటిక్స్ కూడా ఆపివేయడం చేయవచ్చు. సైనస్ ఇన్ఫెక్షన్ గురించి యాంటీబయాటిక్స్ వాడుతున్నప్పుడు మనం కొన్ని చేయకూడని పనులు కూడా ఉన్నాయి. అవేంటంటే, యాంటీబయాటిక్ కోర్స్ని ఒకసారి ప్రిస్క్రైబ్ చేసినాక మీ ఈఎన్టీ డాక్టర్ ఆ కోర్స్ని పూర్తిగా కంప్లీట్ చేయాలి. సాధారణంగా 1 వీక్ నుంచి 2 వీక్స్ వరకు కూడా వాడాల్సి వస్తుంది ఒకసారి వాడడం స్టార్ట్ చేసిన తర్వాత. అవి ఎందుకు పూర్తి కోర్స్ వాడాలంటే, ఒకటి మనం మధ్యలోనే ఆపేస్తే బ్యాక్టీరియా యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ డెవలప్ చేసుకునే అవకాశం ఉంటుంది. పూర్తిగా పని చేయకముందే మనం ఆపేస్తే బ్యాక్టీరియా యాక్టివేట్ అయ్యి దానికి రెసిస్టెన్స్ డెవలప్ చేసుకుంటుంది. అంతేకాకుండా మన బాడీ న్యాచురల్ ఇమ్యూనిటీ అనేది ఆ సైనస్ ఇన్ఫెక్షన్ కాజ్ చేసిన బ్యాక్టీరియా వలన బ్యాక్టీరియాని టేక్ ఓవర్ చేసుకోవడానికి కొంత టైం కావాలి. ఆ టైం పీరియడ్ వరకు కూడా యాంటీబయాటిక్స్ మనం వాడాల్సి ఉంటుంది. అంటే బ్యాక్టీరియాని కంట్రోల్గా ఉంచాలి. మనం బ్యాక్టీరియాని కంట్రోల్గా ఉంచితే మన న్యాచురల్ ఇమ్యూనిటీ ఏదైతే ఉందో, అంటే మనకు దేవుడు ఇచ్చిన ప్రతి సృష్టిలో భాగంగా ఇచ్చిన న్యాచురల్ ఇమ్యూనిటీ ఏదైతే ఉందో ఆ ఇమ్యూనిటీ, ముఖ్యమైన విషయం ఏంటంటే sinus infection, bacterial sinus infection అయినా కూడా అది ఓన్లీ మనం వాడిన యాంటీబయాటిక్స్ క్యూర్ చేస్తున్నాయని కాదండి. మన యాంటీబయాటిక్స్ ఎంతవరకు ఉపయోగపడతాయి అంటే ఆ ఇన్ఫెక్షన్ కంట్రోల్గా ఉంచడానికి, అంటే మన న్యాచురల్ ఇమ్యూనిటీ దాన్ని టేక్ ఓవర్ చేసేంత వరకు కూడా టైం కావాలన్నమాట. మన న్యాచురల్ ఇమ్యూనిటీ ఒకటేసారి ఇన్ఫెక్షన్ రాగానే యాక్టివేట్ అయిపోయి దాన్ని బ్యాక్టీరియాని అటాక్ చేసి క్లీన్ చేయాలి. ఇది టేక్స్ సమ్ టైం అనమాట. మన బాడీకి immune antibiotic bacterial infection take over చేసుకుంటుంది. ఇందులో మీకు చెప్పవలసిన ఇంకొక యాంటీబయాటిక్స్ డెవలప్ చేసుకోవడానికి కాబట్టి ఆ టైం పీరియడ్ కాపాడుకోవడానికి మనకి బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ నుంచి కాపాడుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి కోర్స్ అనేది పూర్తిగా వాడాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇంకొన్ని చేయకూడని పనులు కూడా ఉన్నాయి యాంటీబయాటిక్స్. అవేంటంటే మనకు మనమే మెడికల్ షాప్కి వెళ్ళి యాంటీబయాటిక్స్ వాడడం చాలా తప్పండి. ఎందుకంటే యాంటీబయాటిక్స్ వాడాలి అంటే దాని గురించి పూర్తి అవగాహన ఉండాలి. ఏ యాంటీబయాటిక్ ఏ ఇన్ఫెక్షన్కి ఎప్పుడు పనిచేస్తుంది అనేది డాక్టర్కి అయితే, స్పెషలిస్ట్ డాక్టర్కి అయితే పూర్తి అవగాహన ఉంటుంది. కాబట్టి ఏ యాంటీబయాటిక్ పడితే ఆ antibiotic over the counter medicines కొనుక్కొని వాడడం చాలా తప్పండి. దానికి కారణాలు ఏంటో కూడా మీకు వివరంగా చెప్పాను ఇంతకుముందు. అలాగే మనం కొన్నిసార్లు ఏం చేస్తామంటే యాంటీబయాటిక్ కోర్స్ పూర్తిగా వాడకుండా 2-3 రోజులు వాడి సింప్టమ్స్ తగ్గిపోయినాయి కదా అని చెప్పి అవి మళ్ళీ నెక్స్ట్ టైం ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు వాడదాంలే అని నెక్స్ట్ టైం కొంత సేవ్ చేసుకోవడం కూడా జరుగుతుంటుంది. అటువంటిది కూడా చేయకూడదు. ఇంకోటి ఏంటంటే వేరే వ్యక్తి ఫ్యామిలీలో వేరే వ్యక్తికి వచ్చిన ఇన్ఫెక్షన్కి ప్రిస్క్రైబ్ చేసిన యాంటీబయాటిక్స్ మనం కూడా వాడడం జరుగుతుంటుంది. సో ఇంట్లో యాంటీబయాటిక్స్ ఉన్నాయి కదా ఏదో ఒకటి వేసేసుకుందామని యాంటీబయాటిక్స్ వాడడం జరుగుతుంది. సో ఇటువంటి చేయకూడని పనులు కూడా ఉన్నాయి యాంటీబయాటిక్స్ విషయంలో.
సైనస్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు యాంటీబయాటిక్స్ వాడాలి అంటే ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలో మీకు చాలా వివరంగా చెప్పాను. అయితే యాంటీబయాటిక్స్ వాడకుండా మరి ఎలా సైనస్ ఇన్ఫెక్షన్ మనం తగ్గించుకోవాలి? ఇది మరింత వివరంగా లోతుగా చెప్తాను. యాంటీబయాటిక్స్ అవసరమే లేకుండా చాలాసార్లు మన సైనస్ ఇన్ఫెక్షన్ని తగ్గించుకోవచ్చు. ఎలా అంటే కొన్ని సింపుల్ సింపుల్ రెమెడీస్, అంటే ఇంట్లోనే మనం కొన్ని జాగ్రత్తలు పాటిస్తే, కొన్ని చిట్కాలు తెలుసుకుంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఒకటి, మనం చిన్నప్పటి నుంచి చాలాసార్లు కూడా విన్నాము, చేసాము, పెద్దలు కూడా చెప్తూ ఉంటారు, స్టీమ్ ఇన్హలేషన్, ఆవిరి పట్టడం అన్నమాట. ఆవిరి పట్టినప్పుడు సాధారణ జలుబు వచ్చినప్పుడు మన సింప్టమాటిక్గా రిలీఫ్గా ఉండడం అనేది మనం గమనిస్తూనే ఉన్నాము. మనం చిన్నప్పటి నుంచి కూడా కొన్ని వందల సార్లు చేస్తుంటాం కూడా, ప్రతి ఒక్కరు కూడా. ఎందుకు అసలు స్టీమ్ పనిచేస్తుంది సైనస్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు అంటే, ఆ స్టీమ్ వల్ల, అంటే అందులో ఉండే వేడి ప్లస్ మాయిశ్చర్ రెండు కూడా ఏం చేస్తుందంటే ముక్కుని డీకంజెషన్ చేస్తుంది. అంటే ముక్కు లోపల ఉండే కండరాలు ఉబ్బడం వలన వచ్చే ముక్కు బ్లాక్ తగ్గిపోయి స్పేస్ ఎక్కువ అవడం వలన ఫ్రీ అవుతుంది అన్నమాట. ఇంకొకటి ముఖ్యమైన పని కూడా చేస్తుంది ఆ స్టీమ్. ఏం చేస్తుందంటే ముక్కులో ఉండే తెమ్మడ, తిక్కుగా ఉండే తెమ్మడని పలచబడేటట్టుగా చేస్తుంది. ఎప్పుడైతే అలా పలచబడుతుందో normal drainage secretions, drainage canals ద్వారా డ్రైన్ అయిపోతుంది. అలాగే డీకంజెషన్ అయినప్పుడు కూడా ఎక్కువ స్పేస్ వస్తుంది కాబట్టి ఆ స్పేస్లో ఫ్రీగా డ్రైన్ అయ్యే అవకాశం ఉంటుంది. బ్యాక్టీరియా అనేది పల్చటి మ్యూకోజాలో ఉన్నప్పుడు ఈజీగా డ్రైన్ అయిపోవడం వలన బ్యాక్టీరియా కూడా దాంతోపాటు డ్రైన్ అయిపోతుంది. అదే థిక్ సెక్రేషన్స్ ఉండి బ్లాక్ అయిపోయినప్పుడు బ్యాక్టీరియా అక్కడే ఉండి ఇన్ఫెక్షన్ ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి స్టీమ్ ఇన్హలేషన్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అయితే అది ఒకటే మంత్రం అంటే అదొకటే కాదండి, ఇంకా చాలా జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది. అవి ఏంటంటే మనం కోల్డ్ బాత్ చేయకూడదు, వామ్ బాత్ చేయకూడదు. అంటే గోరువెచ్చటి నీళ్ళతో తల స్నానం చేసుకోవచ్చు, మామూలు బాత్ కూడా చేసుకోవచ్చు. ఎప్పుడైతే గోరువెచ్చటి నీళ్ళతో స్నానం చేస్తామో కొంచెం రిలీఫ్గా ఉంటుంది. సేమ్ ఇందాక ప్రిన్సిపల్ కొంచెం మాయిశ్చర్ ప్లస్ వేడి వలన డీకంజెషన్ అవుతుంది. సో కొంతవరకు ఉపశమనం ఉంటుంది. అలాగే హైడ్రేషన్ అంటే వాటర్ కాంటెంట్ని మనం ఎక్కువగా తీసుకోవాలి. మనం వాటర్ నోటి ద్వారా తీసుకునే వాటర్కి ముక్కులో ఉండే జలుబుకి సైనస్ ఇన్ఫెక్షన్కి ఏంటి సంబంధం అంటే, మన బాడీలో మనకు అందరికీ తెలిసిందే, ప్రతి ఒక్కరు కూడా ఎన్నోసార్లు యూట్యూబ్ వీడియోస్లో చూసుంటారు, వాటర్ రీహైడ్రేషన్ బాగా చేసుకోవాలని. మన బాడీలో 80% అది మన బాడీ కాంటెంట్, ప్రతి మజిల్, బోను, ప్రతి స్ట్రక్చర్లో కూడా 80% అది కాంటెంట్ వాటర్ కాంటెంట్ ఉంటుంది. కాబట్టి వాటర్ మనకి అంత ముఖ్యమైనది.
సైనస్కి వాటర్కి ఏంటి సంబంధం అంటే, ఎప్పుడైతే మనం గుడ్ హైడ్రేషన్ ఉంటుందో, వాటర్ కాంటెంట్ సరైన విధంగా ఉంటుందో, ముక్కు లోపల ఉండే మ్యూకస్ సెక్రేషన్స్ పలుచగా ఉంటాయి. థిక్ సెక్రేషన్స్ ఉన్నప్పుడు బ్యాక్టీరియా బయటికి వెళ్ళలేక సైనస్లోనే బ్లాక్ అయిపోతుంది. అప్పుడు బ్యాక్టీరియా ర్యాపిడ్గా గ్రో అయిపోతుంది. అదే పల్చటి సెక్రేషన్స్ ఉంటాయి, మనం ఉండే ముక్కు లోపల సైనస్ లోపల ఉండే సీలియరీ మెకానిజం ఉంటుంది, న్యాచురల్ డిఫెన్స్ మెకానిజం అనమాట. అవన్నీ ఏం చేస్తుందంటే ఈ పల్చటి సెక్రేషన్స్ని బయటికి తోసేస్తాయి. సైనస్లోంచి ముక్కులోకి, ముక్కులోంచి వెనక్కి లోపలికి లేదా ముందుకు వచ్చేస్తుంది అన్నమాట. సో కాబట్టి ఈ హైడ్రేషన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి రెస్ట్. ఫిజికల్గా మన బాడీ రెస్ట్లో ఉండడం. బాడీకి ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు, సైనస్ ఇన్ఫెక్షన్ అయినా, మామూలు జలుబు అయినా, బాడీలో మరి ఇతర చోట ఇన్ఫెక్షన్ అయినా కూడా రెస్ట్ తీసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకు రెస్ట్ తీసుకోవాలి అంటే, రెస్ట్ తీసుకున్నప్పుడు మన శరీరం చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. యాక్చువల్గా ఇంటర్నల్గా మన ఇమ్యూన్ సిస్టమ్ చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఇమ్యూన్ సిస్టమ్ తొందరగా యాక్టివేట్ అయ్యి తొందరగా బ్యాక్టీరియాని ఓవర్టేక్ చేసుకుని బ్యాక్టీరియాని చంపేసినప్పుడు మనకి తొందరగా సింప్టమ్స్ తగ్గిపోతుంది. ఎస్పెషల్లీ వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మనం బయట తిరగడం మంచిది కాదు. కంప్లీట్గా ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటే తొందరగా రికవర్ అయ్యి మనం దాని నుంచి బయటపడవచ్చు. సో కాబట్టి రెస్ట్ తీసుకోవడం చాలా ముఖ్యం. ఇంకా కొన్ని జాగ్రత్తలు ఏంటంటే, ఈ సైనస్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు అంటే ముక్కు కంజెషన్ అవుతుంది, తల బరువుగా ఉంటుంది, శ్వాస గాలి పీల్చుకోవడం కష్టమైపోతుంటుంది కదా. అది తగ్గించుకోవాలంటే మనం పడుకున్నప్పుడు, వెల్లికిలా పడుకున్నప్పుడు ఫ్లాట్గా కాకుండా హెడ్ ఎండ్ అంటే హార్ట్ కంటే కూడా ఎబో ఉన్న పార్ట్స్ అనేవి కూడా కొంచెం ఎలివేషన్, 15 degrees elevation పెట్టుకుంటే డీకంజెషన్ అవుతుంది. ఎందుకు అంటే మన హార్ట్ కింద పై భాగాలన్నీ కూడా హార్ట్ కింద లోయర్ భాగాలకు వచ్చినప్పుడు బ్లడ్ పంప్ చేయాలంటే చాలా డిఫికల్ట్గా ఉంటుంది. రివర్స్లో వచ్చే వీనస్ మెకానిజం ద్వారా వచ్చే బ్లడ్ కూడా ఎగెనెస్ట్ గ్రావిటీ రావాల్సి వస్తుంది. కాబట్టి కంజెషన్ ఎక్కువయ్యి ఇంకా ఆల్రెడీ ముక్కు కంజెస్ట్ అయ్యి ఉంది, స్పేస్ చాలా తక్కువ ఉంది, దానిపైన ఇంకొంచెం కంజెషన్ యాడ్ అయితే అప్పుడు ఇంకా ఎక్కువ సైనస్ ఇన్ఫెక్షన్ ఎక్కువ బ్లాక్ అవడం, ఎక్కువ పెరిగిపోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి కొంచెం ఒక 15 degrees elevation head and side తల వైపు పెట్టుకుంటే కొంత ఉపశమనం ఉంటుంది. అలాగే ఈ సైనస్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మనం ఓవర్ the counter medications కూడా కొన్ని వాడవచ్చు. అంటే డాక్టర్ని కలవకుండానే కొన్ని మెడిసిన్స్ వాడితే సైనస్ ఇన్ఫెక్షన్ చాలా వరకు తగ్గిపోతుంది. అవి ఏంటంటే ముక్కు లోపల సెలైన్ డ్రాప్స్, ఆ సెలైన్ ఇరిగేషన్స్, సెలైన్ స్ప్రేస్ రకరకాల కంపెనీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఎప్పుడైతే ఈ నార్మల్ సెలైన్ అంటే అది స్పెషల్గా తయారు చేస్తారు, రెగ్యులర్గా ఉండే ఉప్పు నీళ్ళు కాదండి అది. మనం వాటర్లో ఉప్పు వేసుకొని ముక్కు వాష్ చేసుకున్నంత మాత్రాన అది అంత క్లారిటీ, అది కరెక్ట్గా వాష్ అవుట్ అవ్వదండి. ఎందుకంటే ఫిజియోలాజికల్ నార్మల్ సెలైన్ కావాలి. అంటే మన బాడీలో ముక్కు లోపల ఉండే సెక్రేషన్స్ పిహెచ్ ఎంత ఉంటుందో అంత పిహెచ్ ద్వారా తయారు చేసే ఫిజియోలాజికల్ సెలైన్ అన్నమాట. ఆ సెలైన్ డ్రాప్స్, స్ప్రేస్ లేదా ఇరిగేషన్ లిక్విడ్స్తో మనం వాష్ చేసుకున్నప్పుడు, స్ప్రే చేసుకున్నప్పుడు డీకంజెషన్, ముక్కు డీకంజెషన్ అయ్యి సెక్రేషన్స్ ఈజీగా డ్రైన్ అయిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఓవర్ the counter కొన్ని డ్రగ్స్ ఉన్నాయండి. యాంటీ హిస్టమిన్స్ అంటే యాంటీ అలర్జిక్ మెడికేషన్స్ అనమాట. లీవోసిట్రిజిన్ అని, బిలాస్టిన్ అని, లేదా సూడో ఎఫెడ్రిన్, కొన్ని రకాల మెడిసిన్స్ ఓవర్ the counter దొరుకుతున్నాయి, అవి కూడా వాడుకోవచ్చు. కాబట్టి ఇన్ని ఈ జాగ్రత్తలు తీసుకుంటే యాంటీబయాటిక్స్ వాడాల్సిన అవసరం లేకుండానే చాలాసార్లు కూడా మనం సైనస్ ఇన్ఫెక్షన్ని కంట్రోల్ చేయవచ్చు. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం, ఒక గమ్మత్తైన విషయం అన్నమాట. మనం అమెరికా చాలా అడ్వాన్స్డ్ కంట్రీ అని మనందరికీ తెలుసు. టెక్నాలజికల్గా ఎన్నో రకాలుగా వాళ్ళు చాలా అడ్వాన్స్డ్గా ఉన్నారు. అలాగే హెల్త్ పరంగా కూడా మనం చాలా అడ్వాన్స్డ్గా ఉన్నారని అనుకుంటుంటాం. అక్కడ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ రావాలంటే ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు. అంటే ఈజీగా ఎవరు యాంటీబయాటిక్స్ ఇవ్వాలి అంటే అనుకుంటుంటాం. కానీ నిజానికి American Academy of Allergy, Asthma and Immunology department వాళ్ళు చేసిన స్టడీస్లో ఏమని తెలియదంటే, సాధారణంగా 70% of the sinus infections antibiotics వాడాల్సిన అవసరం లేకుండానే నయం చేయవచ్చు. కానీ అమెరికన్ డాక్టర్స్ సైనస్ ఇన్ఫెక్షన్ వచ్చిన 90% పీపుల్కి యాంటీబయాటిక్స్ వాడుతున్నారు. కాబట్టి ఇది డాక్టర్స్కి ఒక్కరికి అవగాహన ఉంటే సరిపోదు, ప్రజల్లో కూడా అవగాహన ఉండాలి. యాంటీబయాటిక్స్ వాడాలి అంటే డాక్టర్స్ ఉన్నంత అవగాహన సాధారణ ప్రజలకు ఉండకపోవచ్చు, కానీ బేసిక్ ప్రిన్సిపల్స్ అనేవి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంత అడ్వాన్స్డ్ అమెరికన్ కంట్రీలోనే అగేనెస్ట్ నార్మ్స్ 90% అది సైనస్ పేషెంట్స్ అందరికి కూడా యాంటీబయాటిక్స్ ఇవ్వడం జరుగుతుంది. కానీ 70% ఆఫ్ the times మనం సైనస్ ఇన్ఫెక్షన్ యాంటీబయాటిక్స్ అవసరం లేకుండా తగ్గించుకోవాల్సి కలిగినప్పుడు కూడా వాడుతున్నారు. కాబట్టి ఇవన్నీ ప్రతి ఒక్కరూ అందరూ తెలుసుకోవాల్సిన విషయం.